హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనతో పాటు 100 Crores movie team అయితే ఉన్నారు. వాళ్ళతో చిట్ చాట్ చేద్దాము. సో రేపు రిలీజ్ అవబోతోంది. మరి ఈ టీం అంతా మన ఆధాన్ స్టూడియోకి వచ్చేసారు. సో మెయిన్ అంటే ఎప్పటి నుంచో మనకి అమృతం అనగానే ఒక బజ్ క్రియేట్ అయిపోయింది కదా. సో అమృతంలో వాసు గారు ఎన్న సర్వాడు అంటూ ఒక అంటే ఆడియన్స్తో ఒక ర్యాపోని మెయింటైన్ చేశారు. సో వాసు గారు అండ్ డైరెక్టర్ Virat Chakravarthy గారు అండ్ హీరోయిన్ Aishwarya Bhakuni గారు, right?
<laughs> Correct, right? <laughs>
Okay. So Aishwarya Bhakuni తన పేరు ఐశ్వర్యతో ఆపేస్తున్నారని చెప్పేసి కొంచెం పర్టికులర్గా నాకు అండర్లైన్ చేసి మరీ చెప్పింది, అందుకని ఐశ్వర్య భాకుని. సో ఈ నేమ్ అండర్లైన్ చేసి పెట్టుకోండి. సో ఆ టీం అంతా మన ముందు ఉన్నారు, మరి చేద్దాం చిట్ చాట్. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
Fine, fine. How are you?
చాలా గ్లోగా కనిపిస్తున్నారు, చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు అందరూ.
<laughs>
ఏంటి రేపు రిలీజ్ గురించా
Yeah,
Yeah.
ఆనందం అంతా?
yes yes yes.
Very excited.
ఎలా జరుగుతుంది? Very excited. Okay okay. ఎలా జరుగుతున్నాయి ప్రమోషన్స్?
బాగున్నాయండి. 4 డేస్ నుంచి కొంచెం గట్టిగానే చేస్తున్నాము. అంటే మాకు సినిమా మీద ఉన్న కాన్ఫిడెన్స్తో చేస్తున్నాము.
ఓకే.
దానికి తగ్గట్టుగానే రిలీజ్ కూడా ఒక చిన్నగా అనుకున్నది ఇప్పుడు కొంచెం పెద్ద రేంజ్లోనే రిలీజ్ కూడా ప్లానింగ్ అయిపోయింది నిన్న నైట్కి. సో అది కొంచెం ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఇంతకీ 100 Crores తెచ్చారా?
ఎవరి కోసం?
అయ్యో, మరి ఇక్కడికి వస్తున్నారు కదా, మరి సినిమా టైటిలేనా,
ఏదో మాకు ఆ విషయం చెప్పలేదు. లేదు
Title.
Amount లేదా?
లేదు.
అయ్యో మీరు ఇంకా,
రేపు థియేటర్కి వెళ్ళి ఎత్తుక్కోవడమే. మాకు కూడా ఇవ్వాల ప్రొడ్యూసర్ 100 కోట్లు. మేము కూడా థియేటర్కి వెళ్ళి ఎత్తుక్కోవాలి రేపు మేము.
అయ్యో నేను ఇంకా 100 Crores team అనగానే చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఎగ్జైట్మెంట్తో వచ్చాను ఇక్కడికి.
అయ్యా కాదండి, 100 కోట్లు ఒకేసారి ఇప్పుడు సరే మేము తెచ్చాం, దాచిపెట్టాం, ఇంకా అదే ఒకేసారి తెచ్చి మీ ఒళ్ళో పెడతాం. ఏం చేస్తారు 100 కోట్లు?
అయ్యో, డబ్బులు ఏం చేస్తారు అంటే కొంచెం ముందు కన్ఫ్యూజన్ ఉన్నా, కొంచెం టెన్షన్ పడినా
ఏమన్నా మీకు లక్ష ఇస్తే షాపింగ్ చేస్తారు, లేకపోతే 10 లక్షలు ఇస్తే ఇంకేదేదో కొనుక్కుంటారు.
ఓ బంగ్లా కొనుక్కుంటామండి అంటే కొంచెం టెన్షన్ ఉంటుంది.
100 కోట్లు ఒకేసారి ఇస్తే, 100 కోట్లు ఒకేసారి ఇస్తే అదే కావాలి. మేమందరం కూడా అదే టెన్షన్ పడ్డాం సినిమాలో.
అవునా? అంటే 100 Crores క్యారీ చేశారా?
క్యారీ అయినాయి ఒక చోటు నుంచి ఒక చోటికి, మిస్ అయినాయి. ఇంకా క్యారెక్టర్స్ అన్నీ వాటి చుట్టూ పరిగెడుతుంటాం అనమాట.
ఓకే.
అది
సో ఈ ట్రైలర్ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఒక ఎమోషన్ని క్యారీ ఫార్వర్డ్ చేసింది. సో ఏంటి అసలు స్టోరీ లైన్ ఏమైనా చెప్తారా?
లైన్ చెప్తే చాలా ట్విస్టులు చెప్పాల్సి వస్తుంది. అలా సింపుల్గా ఏంటంటే ఓ మనీ ఎమోషన్తో నడుస్తున్న నా కథ.
<laughs> ఓకే
అందులో నా క్యారెక్టర్ నుంచి లిటిల్ బిట్ ఫన్ టోను, మిగతా వాళ్ళ అమ్మాయి వాళ్ళది లవ్ ఎమోషన్, ఇంకో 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 చోట ఇంకో చిన్న సెంటిమెంట్ ఎమోషన్, ఓవరాల్గా ఒక సస్పెన్స్ అన్నీ కలిపి ఒక చిన్న మంచి commercial cinema.
ఓకే okay.
So all emotions is there. Majority emotion money.
Money.
ప్రతి ఒక్కళ్ళకి మనీ అనేది ఎమోషనే కదా, కావాల్సిందే కదా.
ఓకే, అంతేగా మరి, money makes many things actually.
కాబట్టి అది ఎవరికి ఎంత అనేది పక్కన పెడితే మనీ, అందరికీ మనీ కావాలి.
Actually, main hero of the film is Money.
Yes, exact.
Okay, హీరోయే main.
Heroine is BGM.
Yes
Okay
<laughs>
yes.
<laughs> okay, nice.
Yeah.
You are from
I'm from Mumbai, Maharashtra.
Maharashtra. How you got this opportunity in this role?
So I initially did the film, my first film here was Director. So I performed comparatively well there. So Sai Karthik sir saw me in that film and he offered me this role.
Okay
He conducted an audition, sir conducted an audition. So I did an audition and sir liked my performance.
okay
So he finalized me for the role and that's how I got it.
okay. Actually మీరు సీరియల్స్లో కూడా యాక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి విన్నాము.
Yeah.
అంటే రామాయణంలో ఎస్ yes రామాయణ్, ఎస్.
ఎపిక్ అండి. నేను చూసాను, మా జెమినీలో 7 o'clock dubbing వస్తుంది రామాయణం, అందులో పార్వతి రోల్.
నిజంగా అంటే అక్కడ చేసిన పార్వతి అంటే full tradition
Yeah, correct.
goddess.
Divine, spiritual, yeah.
Yeah. మరి in this film what is your character?
In this film also, I'm very <laughs> divine, nice, sweet girl who is very nerd,
Divine,
Traditional look అంతా లంగావోణిలోనే ఉంటుంది కదా, traditional look అది.
who's very decent, very simple girl, traditional.
traditional look, okay, not posh look.
Yeah, not posh.
ఒక
Okay okay.
Yeah.
హీరోకి మరదలు,
అంటే అక్కడ చేసిన దానికి ఇక్కడ చేసిన దానికి సేమ్ క్యారెక్టర్స్ అనమాట.
But a little bit she fights with her Baba because,
మా హీరోయిన్కి హీరోకి మరదలు.
yeah.
హీరోకి మరదలు, okay, key role.
యా, సో ఇప్పుడు ఎప్పుడైనా ప్రతి తండ్రి కూతురుని ఇవ్వాలంటే ఓ పొజిషన్ ఉన్న చూసి ఇస్తాడు కదా, బట్ ఈ అమ్మాయి ఏమో మెకానిక్ని లవ్ చేస్తుంటారు బావ.
Oh
సో వాడికి ఆ love emotion link with this money, so వాడు కూడా ఆ డబ్బు వెంట పరిగెడుతుంటాడు.
So like every other girlfriend in this world, I put pressure on my Baba. <laughs> Earn money, get settled, and
okay
so
ask for my hand for marriage.
okay okay
వాడు లవ్ సక్సెస్ కావాలంటే, యా ఆబ్వియస్లీ ఆ లవ్ సక్సెస్ కావాలంటే ఈ 100 కాదు, కనీసం అందులో 5, 1, 50 ఎంతో కొంత కావాలి కదా, ఉండాలి.
okay, obviously అంతే కదా. కనీసం ఆహా, ఒక్క కోట్ అన్నా ఉండాలిగా పెళ్ళి ఒప్పుకోవాలంటే. ఓకే, అసలు 100 Crores ఈ టైటిల్ ఎందుకు పెట్టాలనిపించింది?
అదే చెప్పారు కదా, that is also one character in this film. ఇప్పుడు నేను ఒక character, yeah hero heroine.
అంటే hero, okay, But అంటే బ్యాక్ డ్రాప్ ఏంటి అసలు? అంటే ఈ 100 Crores మనీకి సంబంధించిన ఈ పాయింట్, ఈ వర్డ్ తీసుకోవాలి అనేది ఆ స్టోరీ లింకప్ దేనికి అసలు?
Yes yes, అది డైరెక్ట్ గారు చెప్తే బాగుంటుంది. డిమానిటైజేషన్ టైంలో జరిగిన కథ యాక్చువల్గా, నాట్ 2024 కథ కాదు, 2016 16 కదా సార్,
ఓకే,
16 అండి.
16లో చేసినటువంటి డిమానిటైజేషన్ బ్యాక్డ్రాప్లో అద్భుతమైన స్క్రీన్ ప్లే చేశారు. చేసిన మాకు తెలుసు కాబట్టి ఎలాగ అది పుట్టిందనేది ఇంకసారి చెప్పాలి.
అంటే డిమానిటైజేషన్ టాపిక్ని ఇక్కడ ఇన్వాల్వ్ చేశారా?
అది జస్ట్ ఆ సిచ్యువేషన్ అంతే.
ఓకే, అంటే ఆ టైంలో అసలు ఆ వ్యూ ఎందుకు వచ్చింది?
అంతే.
విజయవాడలో నిజంగా ఒకటి జరిగిందండి, ఒక రియల్ ఇన్సిడెంట్. విజయవాడలో ఒక హ్యూజ్ అమౌంట్ మిస్ అయింది ఆ టైంలో,
అంటే విజయవాడలోనే అని కాదు, నాకు తెలిసి కొన్ని
చాలా చోట్ల.
ఆల్ ఓవర్ ఇండియా అలా విసిరేసి
చోట్ల అసలు కుప్పలు తెప్పలుగా పడేశారు కదా డిమానిటైజేషన్ టైంలో,
ఎస్ ఎస్
తగలబెట్టేసి.
తగలబెట్టేసి వాటర్లో పడేసి.
మా ట్రైన్ వేసిన అట్లా విజయవాడలో ఒక huge amount over the night బయటకు వచ్చింది.
ఆ, జరిగాయి.
మాది ఆ ఊరు అవడం వల్ల నాకు ఆ విషయం తెలుసు.
ఓకే.
సో సాయి కార్తిక్ మూవీ చేద్దాం అన్నప్పుడు ఒక జస్ట్ ఒక ఐడియా ఉంది, ఎలా ఉంది అంటే బాగుంది అన్నాడు. సో దాన్ని ఒక ఫిక్షన్ డిజైన్ చేసుకున్నప్పుడు సాధారణంగా ఆయన అన్నట్టుగా డబ్బు చుట్టూరాను లేదా అమ్మాయి చుట్టూరాను ఈ వరల్డ్ మొత్తం తిరుగుతుంది.
ఆహా!
ఈ రెండు మనీ she, దాన్ని మనిషి అంటాం మనం మెల్లిగా కామెడీగా.
ఓకే. అంతే. అంతే. <chuckles> వావ్!
సో అంతకుమించి నాకు తెలిసి అయితే అటెన్షన్ క్యారీ చేసేది రెండే, Money and she.
<chuckles> ఆ! అంతే.
సో డబ్బు అనేది ఏంటంటే ఈ ఎప్పుడైతే ఇంత హ్యూజ్ అమౌంట్ అనేది అనుకున్నామో ఈ మిగతా క్యారెక్టర్స్ అన్నీ కూడా సాధారణ మీరైనా ఎవరైనా సరే ఒక డబ్బు అంటే వదిలేము కదా,
హ్మ్. ఆ! అంతేగా. అలాగా చూపు అలాగా ఏం మాట్లాడుతున్నా అలా ఎళ్తూ ఉంటుంది.
కాన్సన్ట్రేషన్ వెళ్తుంది. అలాగే ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి వెళ్తూ ఉంటుంటే ఖచ్చితంగా అందరూ చూస్తారు.
అంతేగా.
So that's the main point అండి. అండ్ 100 crores title ఎందుకు పెట్టామంటే చాలా కొంచెం ముందుతాడు దేనికి ఎలాగో సినిమా అదే, అంటే దానికి వేరే టైటిల్ పెడుతున్నాను.
ఆ! ఓకే.
సో ఆడియన్స్కి తొందరగా రీచ్ అవ్వదు.
ఓకే. అంటే ఇప్పుడు ట్రైలర్‌లో అమౌంట్ దొరికింది. కానీ దొంగ డబ్బులు అని చెప్పేసి ఏదో ఉంది. అంటే ఈ 100 crores అనేది అంటే పిచ్చి కాగితాలా? లేదంటే నిజంగా మనీ కోసమే దీనిలో వెతుకులాట?
నాకు కూడా తెలియదండి, అది రేపు వెళ్ళి థియేటర్కి నేను చూస్తాను, కుదిరితే మీరందరూ కూడా రండి.
<chuckles> అమ్మో! మరి ఇంత సీక్రెసీ మెయింటైన్ చేస్తున్నారు డైరెక్టర్ గారు.
అలా కాదు, మీరు అడిగిన క్వశ్చనే దారుణం అండి.
లేదు అవునవును, దయ్యం పట్టుకుపోయిందా అన్న ఒక డైలాగ్ వస్తుంది.
అంటే ట్రైలర్‌లో అక్కడి వరకు రివీల్ చేశారు. యెస్.
మీరు అలా
దెయ్యం ఏంటి? దెయ్యం ఎవరసలు?
అదే మ్యామ్, అలా రివీల్ చేయడం వల్ల కదా మీరు అడిగారు క్వశ్చన్. ఇప్పుడు ఆ ఆన్సర్ కోసం నేనే వెళ్తున్నాను రేపు.
<chuckles> అంతేగా. ఓహ్!
సార్ మాతో పాటు మీరే రండి, చూద్దాం అసలు ఏం జరుగుతుంది అంతకుమించి.
అంతే. ఓకే. ఓకే.
సో ఏం
మరి
ఇప్పుడు
లేదు మ్యామ్, ఒక ఎడ్జ్ ఆఫ్ సీట్ ఎంటర్టైనర్ అనుకోవచ్చు.
హ్మ్.
అంటే వాసమ్మ క్యారెక్టర్ కానీ, ఐశ్వర్య, Rahul, Chetan, పాత్ర, ఇలా ఎవ్రీబడి డబ్బు కోసమే. కానీ అందరూ ఇక్కడ ఎవరికి కమ్యూనికేషన్ లేదు,
హ్మ్. హ్మ్. అవును.
ఉమ్,
ఎవరికి రిలేషన్స్ ఉండవు.
అవును.
బట్ ప్రతి వాళ్ళు కాన్సన్ట్రేషన్ that point వల్ల.
యెస్. ఓకే.
వన్ ఫైన్ అది చేతికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనకు ఒకటి ఉంటుంది, ఆహా అమ్మాయి డబ్బు వచ్చింది అని అనుకున్న ఎవడైనా ఎత్తుకుపోతే మీకు ఎలా ఉంటుంది
అమ్మో! చాలా బాధగా ఉంటుంది.
ఉమ్.
అయ్యో!
కదండి?
ఏమన్నా కొనేసుకోవాల్సింది కదా!
అదే ఎగ్జాక్ట్లీ,
ఇన్వెస్ట్‌మెంట్ పెట్టేయాల్సిందనిపిస్తుంది.
మా ఇప్పుడు
అదే డిమానిటైజేషన్.
ఆ! ఓకే.
సో ఇప్పుడు సార్ అన్నట్టు అక్కడ డబ్బు పెడితే అందరి దృష్టి దాని మీద ఉంటుంది.
హ్మ్.
కానీ 10 మంది చూస్తున్నప్పుడు 10 మంది వాళ్ళ వాళ్ళ సైకాలజీని బట్టి ఆ డబ్బును చూసే విధానం ఉంటుంది. సో ఒకడికి నాది కాని డబ్బు నాకు ఎందుకు, పాపం ఎవడో పెట్టిపోయాడు అక్కడ, ఆడొచ్చి తీసుకెళ్ళిపోవాలి అనుకుంటాడు ఒకడు.
ఈ కాలంలో అలా ఉన్నారా ఎవరన్నా?
ఆడో ఒకడు అనుకుంటాడు, అది ఎవరు తీసుకోకపోతే బాగుండు, అట్ లాస్ట్ ఫైనల్గా నేనే తీసుకోవాలి దాన్ని అనుకునేవాడు ఒకడు ఉంటాడు.
ఆ!
అసలు వీళ్ళందరూ కళ్ళు కప్పేసి నేరుగా దొంగతనం చేసేద్దామని మెంటాలిటీతో ఒకడు ఉంటాడు.
హా!
సొసైటీలో అన్ని రకాల మనస్తత్వాలు ఉంటాయి.
అవును. అవును.
అలాగే ఇందులో అన్ని రకాల ఈ ఉన్న పాత్రలకి అలా ఒక్కొక్క క్యారెక్టరైజేషన్ ఒక్కొక్కటి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ డబ్బు మీద ఆశపడడానికి నాకు ఒక మోటివేషన్ ఉంది.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పోయింది మా ఓనర్ది, నాదే కదా హక్కు అనుకుంటాడు.
ఓహ్!
వాడికి కూడా ఎట్లా హక్కు ఉంటుంది, వాడిది కానప్పుడు వాడు కూడా ఎట్లా వాడకూడదు.
అవును. ఇంతకాలం మరి ఆ ఓనర్ దగ్గర చేస్తున్నారు కదా!
ఇప్పుడు ఎవరిదో రోడ్డు మీద పోయిందంటే, ఇప్పుడు ఎక్కడో విజయ లేకపోతే ఢిల్లీలో పోయిందంటే నేను ఇక్కడి నుంచి పరిగెత్తిపోయి దాని వెనకాల పడను, నా
యెస్.
అంతే.
సరౌండింగ్స్లో జరిగింది కాబట్టి.
Surrounding the point.
అవును.
అలాగే అన్ని క్యారెక్టర్స్కి ఆ లింక్ ఉంటుంది అనమాట. కానీ ఏది ఇప్పుడు నేను అమ్మాయి వరకు నా వరకు 2 days కలిసి చేసింది అంతే.
హ్మ్.
నాది సెపరేట్ ట్రాక్, ఇంకో హీరోది ఇంకో సెపరేట్ ట్రాక్, అట్లా.
ఓకే. ఆహా!
బట్ చుట్టూ తిరిగేది మాత్రం ఆ చుట్టూ జరుగుతూ ఉంటుంది.
డబ్బు చుట్టూరా. ఓకే.
అది
అంటే దీనిలో మీ క్యారెక్టర్ ఒక Servant క్యారెక్టరేనా?
ఓ fun. No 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 no, అన్ని సపరేట్ క్యారెక్టర్లు ఎందుకు చేస్తారండి, ఇదొక ఫ్యామిలీ
హ్మ్. <chuckles> అంటే మీరు చూస్ చేసుకునేవి కూడా చాలా డిఫరెంట్‌గా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి.
డెఫినెట్. యా, నేను ఒక అకౌంటెంట్ టు రిచ్ పర్సన్ నేను, అంతే కదా సార్.
ఆహా!
అంతే.
ఒక అకౌంటెంట్ టు రిచ్ పర్సన్. ఆయన అలా లెక్కలు బొక్కలు అన్నీ చూస్తూ ఉంటాడు.
ఓహ్!
దాంట్లో అయ్యా బాబు వస్తున్నాడు, అది కూడా ట్రైలర్లు ఉంది కాబట్టి చెప్తున్నా సార్,
ఆ!
<chuckles> అమ్మో!
ఇన్కమ్ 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 <laughs>
చాలా స్ట్రిక్ట్‌గా కండిషన్స్ అన్ని పెట్టుకొని వచ్చినట్టున్నారు.
అలా కాదమ్మా, ఏది చెప్పినా ఇప్పుడు
ఆయన
<laughs>
థియేటర్ పోయాడు 150 రూపాయలు టికెట్ పెట్టి పోయి చూసేది ప్రతి ట్విస్ట్ ఎంజాయ్ చేయడానికే కదా.
యెస్.
అది మనం ఇక్కడ చెప్తే ఇంకెందుకు పోవడం అని అనుకోకూడదు కదా అని అంతే.
ఆహా! అన్నీ రివీల్ చేయక్కర్లేదు.
సో నేను ఓనర్కి సార్ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చేస్తున్నారు జాగ్రత్త అంటే అక్కడి నుంచి మొదలవుద్ది రచ్చ స్టార్ట్.
ఒక్కడ స్టార్ట్.
ఓకే.
సో ఆ టైప్ కనెక్షన్ అనమాట. సో
అంటే ఇప్పుడు డీమానిటైజేషన్ అంటే బాగా డబ్బులున్న వాళ్ళ దగ్గర నుంచి మార్చడానికి ప్రయత్నించేదా ఇదంతా కథ?
కాదు కాదు కాదమ్మా, యాక్చువల్ డిమానిటైజేషన్ ఏంటి, మొత్తం అందరినీ డబ్బులు మార్చుకోమని కదా, కరెన్సీ చేంజ్ చేశారు, కరెన్సీ చేంజ్ చేశారు.
అవును. కానీ అంటే ఇప్పుడు మన దగ్గర ఓ 10,000 1,00,000 ఉంటే మార్చుకోవచ్చు.
ఎగ్జాక్ట్‌లీ. ఇప్పుడు మీరు
క్రోర్స్‌లో ఉంటే కష్టం కదా!
అయ్యే కదా పడేశారు బయట మార్చుకోలేక.
2016 ఆ!
ఆ! <chuckles> అదే
ఇప్పుడు
ఇప్పుడు మనిషికి ఎంత సార్
అన్వేషించింది.
మీరున్నారు కదా!
20,000 ఆ రోజు పెట్టింది మార్చుకోమని, పర్ హెడ్ 20,000.
20, 20,000.
ఆ! 20,000.
ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర ఆ 20 కూడా ఉండొచ్చు ఉండకపోవచ్చు, 5,000 ఉంటే మార్చుకుంటాడు, 10,000 ఉంటే మార్చుకుంటాడు, 20 ఉంటే ఒక 4 సార్లు వెళ్ళి మార్చుకుంటాడు, లక్ష ఉంటే.
అవును. అవును.
అంటే బ్లాక్ ఉండకూడదనే ఉద్దేశమే కదా అది.
అవును. అవును.
అంతా డిజిటలైజ్ చేయడానికి రీజన్ అదే కదా.
చాలా న్యూస్‌లొచ్చేవి గదా! ఇక్కడ పడేసారు, అక్కడ అబ్బా! మన ఇంటి పక్కన పడేస్తే బావుండు.
ఇప్పుడు
కొంచెం తీసుకొని మార్చుకునే వాళ్ళం అనుకున్నాం.
20,000 చొప్పున 100 కోట్లు మార్చాలంటే వాడికి ఒక సైన్యమే ఉండాలి, ఒక్కొక్కరిని
అంతే.
కానీ దానికి అనిపించారు.
పంపించి మార్చాలి.
అవును.
అవును, 45 days
మార్చుకోవడానికి కూడా ఓన్లీ 18 days.
అంతేనా? ఓకే.
అక్కడ వాళ్ళు
మార్చే టైం లేక, మార్చగలిగే సత్తా లేకపోయిన వాళ్ళు పడేశారు.
టైం లేదు.
Okay.
So that is right. ఇప్పుడు పెట్టిన పాపం గవర్నమెంట్ పెట్టిన మోటివేషన్ ఏంటి? బ్లాక్ ఉండకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
బ్లాక్ ఉండకూడదు.
నీకు ఉందా పోయి ట్యాక్స్ కట్టేసి అంతే కదా.
అవును, ట్యాక్స్ కట్టి కట్టుకోవచ్చు కదా, కానీ
ఆ ఛాన్స్ కూడా ఇచ్చారా?
కానీ దాన్ని చూపించాలి కదా లెక్క. మీరు
లెక్క చూపించారు ఎక్కడ తిరిగి వదగ
ఆధార లెక్కలు చూపించాలి.
100 కోట్లు ట్యాక్స్ కడతాను నేను అన్నాను అనుకోండి, ఇది ఎలా వచ్చింది అని అడుగుతాడు.
ఎస్ ఎస్, అవునవును.
అయిపోయింది, దొరికిపోయాడు.
అంతే కదా.
ఓకే. ఇప్పుడు దీనిలో సాయి కార్తిక్ గారు music cum producer.
Producer and first producer, next music director, ఇంకా అల్టిమేట్ అండి. The background score is also one of the important.
అంటే
ఇది సినిమాని హైలైట్ చేసిన
యా, అవును, ఒక చాలా బాగుంది, అంటే ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇది సినిమా మొత్తం చాలా బాగా చేశారు.
ఓకే. ఓకే.
ఓ డ్యూయట్స్ సాంగ్స్ ఉండవు, రెండు రెండు పాటలు ఉన్నాయి, అద్భుతమైన బ్రహ్మాండమైన పాటలు. అది సిచ్యువేషన్ సాంగ్స్ ఇంట్రెస్టింగ్గా చాలా మంచి లిరిక్స్తో ఐటమ్ సాంగ్ లాగా ఉంటుంది. కానీ మీరు లిరిక్ వింటే దాంట్లో ఒక మోటివేషన్, మనీ మీనింగ్ఫుల్ ఉంటుంది.
ఓ మీనింగ్. అంటే ఇప్పుడు ఇది ఏం మెసేజ్ ఇవ్వాలని, ఎవరికి మెసేజ్ ఇవ్వాలని? ఏం జస్ట్ ఎంటర్టైన్మెంట్, నో మెసేజ్,
ఎంటర్టైన్మెంటేనమ్మా. ఇప్పుడు మన ఎమోషన్స్తో ఆడుకునే, ఇప్పుడు మనకు లైఫ్లో ఉండే ఎమోషన్సే అక్కడ ఉంటాయి.
అంతే.
సో అది ఫన్ కావచ్చు, టెన్షన్ కావచ్చు, భయం కావచ్చు, ఆ ఎమోషన్స్తో ఉండే సినిమా ఎంటర్టైన్ చేసే ఇదే. ఇంకా మెసేజ్ అడిగారు కాబట్టి నేను చెప్పను, 4 రోజుల నుంచి చెప్తున్న మెసేజ్.
అంటే ఇందాక డైరెక్టర్ గారు
చెప్పండి మరి.
ఒక మాట అన్నారు కదా, మనీ she అంటే మనీ ప్లస్ షీ అని.
సార్ అవును అవును.
సో ఇప్పుడు మనం బయట పరిస్థితులు చూస్తున్నాం, షీ మీద ఎలాంటి ఇవి జరుగుతున్నాయో, కాబట్టి ఏమన్నా ఈ అంశం కూడా ఉందా, ఏమన్నా ఒక మెసేజ్ ఏమైనా ఇచ్చారా అని?
అబ్బబ్బా, లేదు లేదు, అదేం టచ్ చేయలేదు.
ఏమంటే మెసేజ్లు ఇచ్చేంత స్టేజ్లో నేనున్నాను. ఒక సినిమా
అయ్యే, why not,
అది దట్టు సినిమాని ఎంటర్టైన్గానే చూడాలి తప్ప ఇప్పుడు.
మీరన్నదే
ఎందుకు కాకూడదు?
ఇప్పుడు బయట జరిగే షీ అనే ఒక ఆడదాని మీద జరిగే అన్యాయం మీద పెద్ద పెద్ద వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకు వాల్యూ లేదు, చేసేవాడు చేస్తూనే ఉంటాడు. మెసేజ్ సినిమా వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏదో మారిపోతారు, అది లేవండి.
అంటే మార్చాలని ప్రయత్నం చేయరు.
కానీ ప్రతి కథకి ఒక అండర్ కరెంట్ మెసేజ్ ఉంటుందండి, కథకే ఉంటుంది అది ఓవరాల్గా తీసుకునే దాన్ని బట్టి.
అవును.
అది
ఈ కథలో మా అబ్జర్వేషన్ ఏంటంటే, నాకు పర్టికులర్గా డైరెక్టర్ గారిని నేను అడిగి మరీ ఇదే కదా అన్న ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, మనీ గ్రీడ్ అందరికీ ఉంటుంది కొంతవరకు.
ఓకే.
అత్యాశ అనేది ఉంటే ఏమవుద్ది, అత్యాశతో దాని వెనకాల పరిగెడితే ప్రాణాల మీద తెచ్చుకోవడం జరుగుద్ది.
అంతేగా.
ఇప్పుడు అందరూ మా క్యారెక్టర్స్ అందరికీ జరిగేది అదే, ఒరే జాగ్రత్త బాబు, మరీ అత్యాశకి వెళ్ళిపోతున్నారు, ప్రాణాల మీదకి వచ్చేస్తుంది ఏదో ఏ రకంగానే ఇన్ ఎనీ రూట్.
ఓకే.
ఇప్పుడు అటు వెళ్ళిపోతుంది, వాడు ట్రాఫిక్ను కూడా చూసుకోకుండా ఏదో వచ్చి గుద్దేస్తుంది. నువ్వు వెళ్తున్న పర్పస్ ఏంటి?
ఓకే.
సో అట్లాగా అత్యాశకు పోకండి, ప్రాణాల మీదకి తెచ్చుకుంటారన్న అండర్లైన్ ఒకటి ఉంటుందండి ఓవరాల్ మీ కథ అయిపోయేటప్పటికి, సినిమా అయిపోయేటప్పటికి చూస్తే.
Okay.
But whatever it is, but cinema audience హ్యాపీగా వెళ్ళాలి కాబట్టి ఒక వెరీ గుడ్ హ్యాపీ ఎండింగ్ ఇచ్చాం.
Actually, our film is a combination of comedy, drama, action, thriller, suspense, love.
okay. oh! హ్మ్.
So it has a combination of everything, power packed with a good BGM.
ఆ! నవరసాలు మొత్తం.
Yeah. So people are going to enjoy.
Okay.
There's no lesson.
Okay. Okay. You enjoy.
I enjoyed doing it.
Okay.
Yeah.
Okay. అంటే దీనిలో 100 crores అన్న దీనికి తగ్గట్టు మీకు రెమ్యునరేషన్స్ 100 crores ఇచ్చారా?
100 crores remuneration sir. Sir next సినిమాకి మాత్రం
లేదంటే బడ్జెట్ 100 crores అయ్యిందా?
Sir, I'll be fine with what penthouse <laughs> for next film.
oh!
<laughs>
చూసారా? అప్పుడే.
బడ్జెట్ అంత లేదు కాబట్టి టైటిల్ అని పెట్టాము.
<laughs> ఓకే.
కనీసం అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. మన సినిమా ఏంటంటే 100 crores.
ఆహాహా!
నిజంగా అదే కనెక్ట్ అయ్యి నిజంగా బాగా మౌత్ టాక్లు ఇది ఈరోజే చూసేయాలి అనేంత బజ్ వచ్చేసింది అని అంటే మేబీ 100 కోట్లు ఎంతసేపు వస్తాయి సార్, వారం రోజులు.
యెస్.
అదే.
ఇవాళ చిన్న సినిమాలు కలెక్ట్ చేయట్లేదు ఏంటి నచ్చితే నీకు అండి, వారం కాదు 2 వారాలు, whatever it is.
ఆ! చిన్న సినిమాలు ఎందుకు యాక్చువల్లీ పెద్ద సినిమాలు కంటే చిన్న సినిమాలే ఈ మధ్య అంతా ఓటీటీలో వచ్చేస్తున్నాయి. చాలా మంచి బజ్ క్రియేట్ అవుతుంది. ఒకసారి స్టోరీ లైన్ నచ్చితే ఆడియన్స్ కనెక్ట్ అయిపోతున్నారు.
అంతే, ఎవరు
అది అంటే అక్కడ యాక్టర్స్ ఎవరు అనేది కూడా
ఒక
అంతే, అవును
పట్టించుకోవట్లేదు. స్టోరీ లైన్ ఒకటి.
ఒక 4-5 years back సినిమా అంటే మామూలు కామన్ ఆడియన్కి ఉన్న సెన్స్ ఏంటంటే, సినిమా అంటే ఒక 5 సాంగ్స్ ఉండాలి, 5 సాంగ్స్ ఉండాలి, ఫైట్స్
ఆ! ఆ!
ఉండాలి.
ఉండాలి, క్లైమాక్స్లో హీరో విలన్ని చంపేయాలి, హీరో గొప్పడైపోతుంది.
హ్మ్. <laughs> కామన్.
ఇది కామన్గా మన యొక్క అలవాటు అయిపోయింది.
ఆ! అవును.
బట్ తర్వాత ఈ 4-5 years నుంచి మనకు కూడా తెలియట్లే, సాంగ్స్ ఉండకపోయినా లేకపోయినా మనకు తెలియట్లే, ఫ్లో వెళ్ళిపోతుంది.
ఎస్,
మీరు అబ్జర్వ్ చేస్తారు
మెయిన్ కామెడీ ఉండాలి.
మైండ్ సెట్ చేంజ్ అయిపోయింది.
ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఉండాలి.
కంటెంట్,
అవును,
yes.
Main Content.
ఆ!
Seriously mind set change అయిపోయిందండి.
హా!
సింపుల్గా నేను సినిమా ఓటీటీలో చూస్తుంటే ఆబ్వియస్లీ సాంగ్ స్కిప్ చేసేస్తున్నాను.
అవును.
అంటే ఎందుకు టైం వేస్ట్.
ఆ! అంటే వింటాం కానీ, వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం గానీ, ఒక మూవీలో
అంటే ఇంకొకటి అమ్మా,
చూసినా కూడా అప్పటికే మనం చాలాసార్లు విడిగా సాంగ్స్ చూసేసి ఉంటాం విపరీతంగా.
చూడడానికి. యాహ్! అవును.
ఇంకా సినిమాలో
5 మినిట్స్ సేవ్ చేసి ఇప్పుడు అందరూ బిజీ పీపుల్ కదా!
అంటిల్ అన్లెస్ అది ఇంకా భారీగా ఉండు, లేకపోతే ఒక మంచి డ్యాన్సు చేసే హీరో, అప్పుడు
ఆ! అవును.
ఇప్పుడు వాళ్ళకు కమర్షియల్ హీరోస్కి అది వాంటెడ్ మ్యాన్, వాళ్ళకి
కమర్షియల్ యా వాంటెడ్
హ్మ్.
కంపల్సరీ కావాలి.
ఉండాలని ఒక ఫ్యాన్ బేస్, ఆ
అవును.
ఇప్పుడు
ఫ్యాన్ బేస్ కావాలనుకుంటారు, లేకపోతే డిసప్పాయింట్ అవుతారు. కాబట్టి అవి దానికి వాళ్ళు హై రేంజ్లో చేస్తారు కాబట్టి బాగుంటాయి, చూడొచ్చు.
అవును. యెస్.
నా చిన్నప్పుడు నేను అనుకున్నాను హాలీవుడ్ ఫిలిమ్స్ చూసి సాంగ్స్ ఉండవు వాళ్ళకు నేను అనుకునేవాడిని.
అవును. <laughs> ఆ!
అంటే ఇక్కడ మనకు చిరంజీవి గారు, బాలయ్య, నాగార్జున వీళ్ళందరూ వీళ్ళేమో ఓ డ్యాన్సులు చేస్తారు, అక్కడ హాలీవుడ్లో చూస్తే ఒక్క సాంగ్ ఉండదు, అలా ఫ్లో వెళ్ళిపోతూ ఉండేది.
ఓకే. ఒక సాంగ్. అందుకేనా ఒక హాలీవుడ్ రేంజ్‌లో హీరోని పెట్టారు?
యాక్చువల్లీ నిజంగానే మెయిన్ ఒక అమ్మాయి, Amy అని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఆస్ట్రేలియా, Chetan వచ్చి ఫ్రమ్ అమెరికా నుంచి వచ్చారు.
ఓకే. అదే అసలు తన స్లాంగ్ కానీ, మాట్లాడుతున్నప్పుడు తన స్లాంగ్ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ అంతా హాలీవుడ్ రేంజ్.
వీళ్ళిద్దరు ముంబై.
అంటే మీరు ఇప్పుడు హాలీవుడ్ అన్నారు కాబట్టి చెప్తున్నా, అంటే అందుకని మీ థాట్స్ అక్కడి వరకు ఉన్నాయి కాబట్టి ఆ హాలీవుడ్ యాక్టర్స్ని తెచ్చిపెట్టారా?
అయ్యో, అలా ఏం లేదు. నా సిచ్యువేషన్ ఆల్మోస్ట్
అందరూ అలాగే ఉన్నారు.
Sir, I'm your first heroine ever. I will always remain his favorite. Is it?
Okay.
Definitely.
<laughs>
కానీ నిజంగా వీళ్ళందరూ చాలా కంఫర్టబుల్ అండి. నేను ఫస్ట్ లాంగ్వేజ్ ఇష్యూస్ ఉండే వీళ్ళందరికీ, అంటే నేను కన్విన్స్ చేయాలి. బట్ అందరూ ఒక అతనికేమో, I mean Chetan, he doesn't know properly Kannada, Telugu, nothing, all English.
oh okay Okay
I mean she knows little bit of Hindi, but Andhra and Aishwarya both are from Mumbai.
Okay.
No.
వీళ్ళందరూ తెలుగు. ఎలా ఉండదు కాంబినేషన్ వర్క్ చేయాలంటే?
<laughs>
ఒక డైలాగ్ కంపోజిషన్ వీళ్ళందరికీ ఇక్కడ కన్విన్స్.
ఆల్ పాన్ ఇండియా ఆర్టిస్టులు అందరినీ పెట్టుకున్నారు ఆయన.
But I must say, sir is so clear with his vision. Like any scene will just pass by just like that. He'll be like, put camera there, yeah, do you this, you do this. And then within 5 minutes, the scene is over. And I'm like, is it done?
Okay.
Yeah, it's done. It's that easy to work with him.
Oh okay.
He's that great of a director. I really love your work, sir.
<laughs> Okay. అంటే వాళ్ళు మొత్తానికి సీన్ అయితే అర్థం చేసుకున్న వాళ్ళు.
ఇంకా చెప్పాలి కదండి, లేకపోతే వీళ్ళకి అర్థం కాకపోతే ఏం
అంటే వీళ్ళందరితో డైరెక్షన్ కొంచెం టిపికల్ గా అనిపించిందా?
లేదా నేను ఫస్ట్ భయపడ్డా.
అలా భయపడ్డారు.
I mean before షూట్ నాకు కొంచెం భయం వేసింది, ఎంతమంది ఇన్ని రకాల మొత్తం లాంగ్వేజెస్ ఉన్నాయి ఏంట్రా బాబు అని. బట్
ఓకే.
ఆ లొకేషన్కి వచ్చేటప్పుడు అందరూ నిజంగా సపోర్ట్ చేశారు. అండ్ సాయి కార్తిక్ ఇంపార్టెంట్గా చెప్పాలంటే సెట్కి వచ్చిన దాఖలాలు అయితే లేవు.
ఓకే.
ఇప్పుడు ఆయన చేత ప్రొడ్యూసర్గా సెట్కి రాకుండానే బాగా నడిపించారు
ఇప్పుడు
ఓకే.
ఆయన,
అసలు
ఎవరు ప్రొడ్యూసర్ గారా?
సాయి కార్తిక్ గారు.
ఓకే. అంటే ఆయన కొంచెం గ్యాప్ వచ్చినట్టుంది కదా మూవీస్కి, బట్ దీనివల్లేనా?
అవునండి, దీనివల్ల దీని మీద కాన్సన్ట్రేషన్ వల్ల మనం
ఓకే. అంటే ఏ ఏ లొకేషన్స్లో చేశారు ఈ మూవీ షూటింగ్ అంతా?
హానెస్ట్గా చెప్పాలంటే సరౌండింగ్ ఆఫ్ హైదరాబాద్ దాటి ముందుకు వెళ్ళదండి, మొత్తం ఎక్కడే చేస్తాం.
ఆహా! ఓకే. ఓకే.
బట్ మేబీ మీకు సినిమాలో తెలియకపోవచ్చు, మ్యాక్సిమం ట్రై చేశాను. అండ్ లొకేషన్లో నాకు బాగా సపోర్ట్ అయిన వాళ్ళు ఆర్టిస్టులు అండి.
Okay.
తర్వాత నాకు అంటే ఐశ్వర్య చెప్పినట్టుగా ఫాస్ట్గా చేసుకోవడానికి నాకు బాగా సపోర్ట్ చేసింది చరణ్ Cameraman.
Yes. Okay. Okay. Okay.
తను కూడా చాలా ఏమన్నా
Okay.
Charan చాలా, అంటే వీళ్ళిద్దరు ఇంకా ఆల్మోస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్లా ఉండేవారు ఇంకా, అంతే అంత చక్కగా అండర్స్టాండింగ్తో షార్ట్ చెప్పగానే దాన్ని ఫాస్ట్ లైట్ అప్
<laughs> Okay.
చాలా బాగా చేశారు.
ఓకే.
మీకు స్క్రీన్ మీద అది కనిపిస్తుంది బ్రహ్మాండమైన.
సో రేపు రిలీజ్ అవబోతోంది మొత్తానికి. సో ఏం ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం తప్పకుండా మా సినిమా చూడండి, ఎవ్వరూ మోసపోరు. 150 రూపీస్కి 300 రూపీస్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అంత మంచి సినిమా బాగా వచ్చింది. కాకపోతే పెద్ద స్టార్స్ ఎవరూ లేరు, ఎవరు లేరు కదా ఏం వెళ్తాం అనుకోకుండా ఖాళీ సమయం చూసుకొని వచ్చి ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే సినిమా, థ్రిల్ ఫీల్ అవుతారు. మంచి సినిమా చూసి బయటకు వచ్చామనే ఫీలింగ్ అయితే 100% ఉంటుంది, ఇది పక్కా చెప్పగలను.
Okay. And you
I request all the audience to please support us, watch us, and I'm sure that they will have fun ride during the whole film. And please help us reach 100 crore club soon.
sir, మీరు డైరెక్టరే మెయిన్ ఇక్కడ.
అవునవును, చూస్తే అదృష్టవంతులు అంతే, చూడాలని కోరుకుంటున్నాను.
ఓకే. సో రేపు రిలీజ్ అవుతుంది కాబట్టి 100 crores ఆ మూవీకి తగ్గట్టు మీకు within 1 week 100 crores recover అయిపోవాలి.
100 crore reaches 100 crore club.
Yes.
That's the news that we want to hear.
అబ్బా చూసారా ఎంత చిన్న కోరిక కోరిందో. సో నిజంగా 100 crores క్లబ్లో జాయిన్ అయిపోవాలి మీరు కూడా, ఒక పాన్ ఇండియన్ లెవెల్లో అయిపోవాలి. అంటే అదర్ లాంగ్వేజెస్ లేవు కదా దీనిలో,
లేదు, ఉన్నాయి.
ఉంది మేడం, కన్నడ ఉంది
ఓన్లీ తెలుగు, కన్నడ.
కన్నడ, యా, Kannada Telugu ఒకేసారి సైమల్టేనియస్ షూటింగ్,
Okay okay.
చేశాము. అండ్ కన్నడ క్లైమాక్స్
ఆహాహా, అంటే సేమ్ యాక్టర్సా?
Same.
Same actors. నాతో కన్నడ డైలాగ్స్ చెప్పించారు.
సేమ్.
ఈయన వచ్చి అన్న ఎందుకు కష్టం ప్రాంప్టింగ్ తీసుకో అంటే, వాళ్ళందరూ వచ్చి తెలుగు ప్రాక్టీస్ చేస్తుంటే నేను ప్రాక్టీస్ చేయలేనని ఒక డైలాగ్ క్లోజ్లో కన్నడలోనే చెప్పాం.
ఓ ఓకే.
నేను ఏంటంటే మేడం, కన్నడ క్లైమాక్స్ వేరే, తెలుగు క్లైమాక్స్ వేరే,
ఆహాహా.
ఆ వెర్షన్ చేంజ్ అవుద్ది,
But actors same,
version వేరే.
same.
Same same, almost same,
location same.
Everything same.
everything same.
Oh
But screen ప్లేలో Kannada climax is different.
So మీరు కంపల్సరీగా తెలుగు కన్నడ రెండు చూస్తే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
yeah yeah. అంటే కన్నడలో ఏంటి మూవీ నేమ్ ఏంటి?
100 crores same
Same 100 crores.
Same 100 crores.
same same.
Okay,
Money is the language that everybody understands.
అంతే, Simple technique అనమాట.
<laughs> No change of language.
Okay,
హైదరాబాద్కి మన బిర్యానీ, అక్కడ బిస్మిల్లాబాద్.
ఎస్. ఓకే ఓకే సార్, మీకు మంచి బజ్ క్రియేట్ అవ్వాలి, మూవీ గ్రాండ్ సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రేపు థియేటర్స్లో చూసుకుందాం అయితే, మీరా మేమా?
Yes,
Thank you.
తప్పకుండా.
Okay sir, thank
Thank
thank you.
you. మీరు చాలా బిజీగా ఉండి ప్రమోషన్స్ మోడ్లో ఉన్నారు.
Thank you so much.
టోటల్గా ఈ 4-5 డేస్ నుంచి ఫుల్ బిజీగా ఉన్నట్టున్నారు.
మా.
సో మా దానికి కూడా వచ్చి మా ఆడియన్స్తో కూడా మీరు ఫీలింగ్స్ షేర్ చేసుకున్నారు. Thank you, thank
Thank you.
Thank you,
you very much.
Thank you. Thank you.
Thank you.
thank you, thank you.
Thank you.